శ్రీలకులగోత్రోద్భవస్య యజమాని యజమానస్య భాగ్యలక్ష్మీనామ్యాః సపుత్రస్య సపుత్రికస్య చెన్నకేశవనామధేయస్య సుష్మాదేవినామ్యాః సకుటుంబస్య క్షేమస్థైర్యవిజ అభయారోగ్యైశ్వర్యార్థం కులగోత్రోద్భవస్య యజమాని యజమాని రామునామధేయస్య ధర్మపత్నీ సమేతస్య అమ్మ పేరు చెప్పాలి.
తెలుసు.
సుజాతాదేవినామ్యాః సపుత్రస్య సపుత్రికస్య సంపన్నామధేయస్య గోత్రం చెప్పండి. సుస పూసాల గోత్రోద్భవస్య వెంకటేశ్వరనామధేయస్య అని అనితాదేవినామ్య.
స్మైల్ ఇటు చూడుర్రి.
సత్యనా, కంగ్రాట్స్.
ఏమండి పిలుస్తున్నారు?
లాస్ట్ నిజంగా లాస్ట్ ఇప్పుడే కొన్నట్టుండగా.
మీ క్లాస్మేట్ గ్రూప్లో కూడా పోయింది, తమ్మునికి చెప్పిన.
ఓకే సందీప్.
మందు కాదు, ఇగో సంతోష్ మంద
జై గణేష్. గణేష్ నవరాత్రులలో భాగంగా వైశ్యభవన్లోని వాసవిమాత ఆలయ ప్రాంగణంలోని వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని సంఘం తరపున లక్కీ డిప్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లక్కీ డిప్లో మంచి అవకాశంగా లాస్ట్ ఈ డ్రా తీసేదానికంటే ఒక అర్ధ గంట ముందే, హాఫ్ అన్ అవర్ ముందే తీసుకున్న మన నా తోటి సోదరుడు, నా ప్రెస్ మిత్రుడు, సంఘ సభ్యుడు జిల్లా సత్యం వారి వైఫ్ రజనీ గారికి లక్కీ డిప్లో వెళ్ళడం ఇది. వారికి లక్కీ డిప్లో బంపర్ డ్రా వచ్చింది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. పట్టణ సంఘం తరఫున కూడా వారికి శుభాభినందనలు. Thank you.
వైశ్యసత్రంలో వైశ్య భవన్లో జరిగిన వినాయక నవరాత్రులు బంపర్ డ్రాలో విజయం రావడం అనేది చాలా సంతోషకరం. అందులో వైశ్యులకు వైశ్య భవన్లో వైశ్యులుగా నా మిత్రుడు మొదటి నుంచి కూడా నవీన్ అంటే నాకు బాగా దగ్గర మిత్రుడు. మిద్ది శ్రీనివాస్ కానీ నవీన్ కానీ ఎవరైనా యువకులు నిలబడాలా, యువకులు రావాలా, వైశ్య సంఘానికి ఇంకా డెవలప్మెంట్ ఇంకా మంచి పోవాలి అంటే యువత రావాలని చాలాసార్లు అనుకుంటున్నాను ఎప్పుడైనా. ఈసారి వచ్చిన అవకాశంలో దీంట్లో మాకు మొదటి ప్రాధాన్యతగా ఈ బంపర్ డ్రా వెళ్ళడం చాలా సంతోషము. నా అంటే మేము వాస్తవానికి నాకు ఎప్పుడు కూడా మాకు మా ఫ్యామిలీలో మా ఇంటి లోపల వరకు రాలా, పది రూపాయలు కూడా వెళ్ళలే.
నాకు లక్కీ డ్రా ఫస్ట్ రాలేదు ఇప్పటి వరకు కూడా.
అలాంటిది అలా లక్కీ డ్రాల ఈ విజయం రావడము చాలా సంతోషకరము. అందులో ఈ వైశ్య సభ్యులందరూ కూడా, కుర్ర సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.